ఆగండి ఆగండి, ఈరోజు మీకు బాబాని చూపిస్తాను. బాబా ఆశీస్సులు మీకు కావాలి అంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు బేస్తవారం కాబట్టి గురువరాజు కండ్రిగ saibaba temple అండి ఇది. బాబాని మీ అందరికీ చూపిస్తామని, మీరు రాలేరు కదా, ఎంతెంతో దూరం నుంచి ఈ వీడియో చూస్తూ ఉంటారు కానీ ఇక్కడికి రాలేరు కాబట్టి చాలా సత్యం గల బాబా అండి. అందుకే మీకు ఉన్న చోటనే బాబా దర్శనం చేయిస్తున్నాను. బాబాని దర్శనం చేసుకోండి, బాబా ఆశీస్సులు పొందండి. సత్యం గల దేవుడండి. చూడండి, ఈ బాబా గుడికి ఒక గవర్నమెంట్ టీచరు జాబ్ రిజైన్ చేసి వచ్చి మరీ బాబాకి సేవ చేస్తూ ఉండిపోయింది. ఎంత అదృష్టమో కదా, ఆ సేవ చేసేదానికి కూడా ఒక అదృష్టం ఉండాలి. ఇక్కడ కరెక్ట్గా షిరిడీలో హారతి ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ కూడా హారతి ఇస్తారు. బాబాకి అన్నం తినిపిస్తూ ఉండదు చూడండి. మీ అందరూ బాగుండాలని బాబాని కోరుకుంటూ బాబాని మీకు దర్శనం చేసుకుంటారని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. బాబా మీ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ బాయ్.